ఇంతవరకు సహించినందుకు ధన్యవాదాలు. ఇంకా నా ఉద్యోగం. ఆఫీసు వారు మర్నాడే నన్ను పొమ్మనలేదు. అధిష్టానం అనగా అయ్యవారు గదిలోకి పిలిచారు. వెళ్ళి దండం పెట్టాను. కూర్చోమన్నారు. కూర్చోలేదు. గదిలో ఎవరూ లేరు. ఎందుకు మానేస్తున్నారని ఆయన అడగలేదు. ఏమిటి మీ బాధ అన్నారు. సఫకేషన్. అదేమిటి? రాసిందే రాస్తున్నాను, కొత్తగా ఏం చేయలేకపోతున్నాను, గానిగద్దులా తిరుగుతున్నాను. అక్కడే అక్కడే రంగుల రాట్నం కూడా ఉన్న చోటే తిరుగుతుంది, దాని నిండా నవ్వులు కేకలు సరదాలు అన్నారు ఆయన. అదే చేయలేకపోతున్నాను. నాకు వచ్చే జీతానికి సరిపడా పనిచేయడం లేదు. ఆఫీసుని మోసం చేస్తున్నాను. ఆ మాట ఆఫీసు కదా అనాలి. అంతవరకు ఆగకపోవటమే అని ఆగాను. నా గొప్ప అనలేకపోయాను. సార్, ఇదే ఆఫీసుకు 6 ఏళ్ల క్రితం వచ్చి దేహి అని అడిగి ఉద్యోగం సంపాదించాను. ఇవాళ మీ చేత పొమ్మనిపించుకోకుండానే తప్పుకుందామని తెలియకుండానే ముంజేయితో కన్నీళ్లు తుడుచుకున్నాను. అయ్యవారు తన బల్ల మీద ఉన్న ఇతర పత్రికలు ప్రభా, ఎక్స్ప్రెస్, హిందూలలోంచి ఒక పత్రిక తీసి నా ముందు ఉంచారు. అది నాకు పంపారు, నేను చూశాను. ఏఎన్ఆర్ గేటులో ఎంగిలాకులు తినే ముళ్ళపూడి అని పెద్దక్షరాలలో రాసి ఉంది. చూశాను. నేను అక్కినేని నాగేశ్వరరావుకి భజన చేసి ఆయన దగ్గర లంచాలు కతికి ఎంగిలాకులు తినే చెత్త జర్నలిస్టునని ఆంధ్రపత్రిక పరువు తీస్తున్నానని కాగడా శర్మ రాశాడు. దీనికి భయపడ్డారా? ఇలాంటివి నేను ఖాతరు చేయను అన్నారు అయ్యవారు. మీరు ఇలాంటి పేపర్లు చూసి పట్టించుకునేవారని నేను అనుకోవడం లేదు. అనుకుంటే మీ మీద నాకు గౌరవం లేనట్టే. అంటే మీరు ఆ పేపర్ వాళ్ళ రాతల్ని ఖండించరా? ఆ రొచ్చులో రాయి వేస్తే వాళ్ళు మరింత రెచ్చిపోతారు. వాళ్ళకి కావాల్సింది అదే. మనం ఒక్కసారి ఖండిస్తే ఇంకా తీవ్రంగా రాస్తాం. ఆపాలంటే డబ్బు ఇవ్వాలని బెదిరిస్తారు. ఇలాంటివి అరవంలో కూడా ఉన్నాయి. హిందూ నేషన్, కలై నేషన్. వీటిలో కొందరు వేషాలు లేని చిన్నతారలు ఈ దుష్టపత్రికలకి డబ్బు ఎదురిచ్చి రాయించుకుంటారు. ఫలానా ఫలానా వారికి ఫలానా వారితో ఫలానా అడ్రస్ సంబంధాలు ఉన్నాయి అని. అయ్యవారు ఆశ్చర్యపోయారు. My God, అదేమిటి? పబ్లిసిటీ కోసం ఆ విధంగా వాళ్ళ ఫోటోలు పేర్లు పేపర్లో పడితే ప్రొడ్యూసర్లు చూసి వేషాలు ఇస్తారని ఆశ.
సరే, వాళ్ళు యాక్టర్లు, కానీ మీలాంటి వాడి గురించి ఇలా అసహ్యంగా రాస్తే వాళ్ళకి ఏం లాభం? మీరు నన్ను డిస్మిస్ చేస్తే కాస్త ఆనందం, అల్ప సంతోషి. అతను మంచివాడే కానీ అది అతని బతుకు తెరువు. అయ్యవారు పకపక నవ్వారు. ఇంతకీ మీ రాజీనామా ఈ స్కాండల్ షీట్ వల్ల కానప్పుడు అసలు కారణం ఏమిటి? పని రొటీన్ బోరు కొడుతోందంటే నేను నమ్మలేను. ఇంకేదో ఉండాలి. ఒకవేళ నండూరి గారిలా మీరు బెజవాడ పేపర్లో చేరుతున్నారా? లేదండి, పిలిచారు కానీ వద్దన్నాను. ఇక్కడా మానేసి అక్కడా చేరకుండా ఎలా బతకగలనా? ప్రభ సబ్ ఎడిటర్ మట్టా శాస్త్రి గారు కూడా అదే అన్నారండి. ఒకళ్ళకు భయపడకుండా బతకాలన్న ఆశతోనే జర్నలిజానికి వచ్చాను. ఇప్పుడు ఆ ధైర్యం వచ్చింది. నాకు నమ్మకం కుదరటం లేదు. మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టారా? మాటలు అన్నారా? లేదండి అని నిజంగా గట్టిగా అబద్ధం చెప్పాను. ఆయన నిట్టూర్చారు. మీకు ఇక్కడేదో నచ్చలేదు. సరే, ఇవాళ కాకపోతే రేపైనా నార్లవారి ఆంధ్రజ్యోతిలో చేరతారు. లేదు సార్, ఇవాళ నన్ను విడుదల చేస్తే రేపటి నుంచే నాకు తోచినవి నేను రాసి ఇక్కడికే తెస్తాను. మీకు నచ్చినవి తీసుకుని అందరికీ ఇచ్చేలాగానే రెమ్యునరేషన్ ఇస్తే చాలు, బతకగలను. ఈ మాట మీరు వెంటనే నమ్మక్కర్లేదు. నేను ఏం చెప్పినా నమ్మరు, కానీ time only will prove అన్నాను. కూర్చోండి అన్నారు. అప్పుడు కూర్చున్నాను. నండూరి గారికి అసిస్టెంట్ ఎడిటర్గా పెద్ద ఉద్యోగం ఇచ్చారట. ఆర్డర్స్ వచ్చాయి తెలుసండి. అందుకని ఆయన్ని వెంటనే రిలీవ్ చేస్తున్నాం. వీక్లీకి తగిన వాళ్ళని పెట్టే వరకు మీరు ఆగి పనులు చూస్తుండండి అన్నారు అయ్యవారు. లేచి నిల్చొని దండం పెట్టాను. బయటికి వెళ్ళిపోయాను. 6 వారాల తర్వాత వారపత్రికకు బుద్ధవరపు చినకామరాజు గారు, ప్రసిద్ధ కథారచయిత తూలికాభూషణ్ చీఫ్గా వచ్చారు. సినిమా సెక్షన్కి వాసిరాజు ప్రకాశం గారు వచ్చారు. మూడవ వారు వేటూరి సుందరరామమూర్తి. అప్పట్లో ఆయన రాబిన్హుడ్ సీరియల్ రాస్తున్నారు. సీరియల్ కథలో చక్కని పాటలు కూడా అమర్చేవారు. అప్పటికి అదే తొలిసారి. 30 రోజులకి 205 రూపాయలు, 8 గంటలకి 609. కోతికో అప్పచ్చి. తెలుగు వెలుగులు 5-6 మందిని రాస్తున్న రోజుల్లో ఒకసారి అయ్యవారు నన్ను మెచ్చుకున్నారు. ఆఫీసు హాల్లో సీనియర్ల ముందర ఎలాగైనా రమణగారి ప్రోజు చాలా బాగుంటుంది అన్నారు. నేను హడలిపోయాను. ఇంకోసారి రమణగారి వాక్యాలు వేడివేడి పకోడీల్లా ఘుమఘుమలాడతాయి అన్నారు. నాకు పై ప్రాణం పైకి పోయింది.
మిగతా వాళ్ళు సిగ్గుతో భయంతో ముడుచుకుపోయి వరదైపోయి ఎంతై అవంతై జల్లెడ చిల్లంతై గల్లంతైపోయింది. ఇవాళ రాజీనామా సంగతి మాట్లాడి సెలవు తీసుకుని ఆయన గది గడప దాటే వేళ ఈ మాటలు గుర్తొచ్చి ఎలకంత వాడిని ఒక్కసారిగా ఏనుగంత అయిపోయాను. ఆయన ప్రేమ వాత్సల్యం. ఏసీ రూమ్ తలుపు తెరిచి బయటకు పోతుండగా ఒక్క క్షణం అన్నారు అయ్యవారు. ఆగాను. మీకు ఒంట్లో ఓపిక చాలక మనసు చిరాగ్గా ఉంటే ఓ నెల్లాళ్ళు మిమ్మల్ని ఊటీ పంపిస్తాను. కోడంబాకంలో స్టూడియోలకు తిరగడానికి స్కూటర్ కొనిస్తాను అన్నారు. అది హేళనగా తోచలేదు. అయినా వద్దండి అని వెనక్కి తిరిగి చూడకుండానే గడప దాటి తలుపు మూసేశాను. నాకు ఏనుగంత బలం, కొండంత ధీమా, మంత్రిగారి కొడుకంత పొగరు వచ్చేశాయి. అయ్యవారు ఇచ్చిన ఈ ఫైనల్ ఆఫర్ ఎవరికీ చెప్పలేదు, నాకు కూడా. 6 ఏళ్ల క్రితం ఏదో ఉద్యోగం లేదండి, ఎలా బతకడం అనే భయంతో పస్తులుంటూ పరుగులెత్తిన వాడికి ఈనాడు ఉద్యోగం లేకపోయినా బతకవచ్చును, బతకగలను అన్న ధీమా వచ్చింది. కానీ ఎలా? నా అంతటి నేనే మానేశాను కాబట్టి 3 మాసాల నోటీసు జీతాలు ఇవ్వరు. నా నెల జీతం 205, సగం నెల కూడా అవలేదు. 50 100 ఇస్తాడు మా మేనేజరు కుంచిత పాదం. అప్పటి నా సేవింగ్స్ 1500 చిల్లర, బ్యాలెన్స్ కాదు అప్పులు. మన్నాడే ప్రావిడెంట్ ఫండ్ ఆఫీస్కి వెళ్ళాను. మౌంట్ రోడ్లోని కాంగ్రెస్ గ్రౌండ్ తాలూకు బిల్డింగ్లో ఉండేది. నాకు పని లేని రోజుల్లో అక్కడ ఎగ్జిబిషన్లో మా అన్నయ్య శ్రీపతి బోర్డులు బ్యానర్లు రాస్తూ ఉండే అక్కడ సోడా వేసి కడగటం, రంగులు అందించటం లాంటి చిల్లర పనులు చేసేవాడిని. ఓ పూట భోజనానికి ఒక టిఫిన్కి టోకెన్లు ఇచ్చేవారు ఎగ్జిబిషన్ వారు. అప్పటి నుంచి గ్రౌండ్కి వడ్డాణంలా ఉన్న బిల్డింగులో షాపులు ఆఫీసులు తెలుసు. అప్పుడు ఆ ఫండ్ ఆఫీసు చాలా చిన్నది, 2 గదుల్లో ఉండేది. ఇప్పుడు పద్మవ్యూహాన్ని మించిపోయింది. అక్కడ నా వివరాలు రాసిచ్చి నాకు ప్రావిడెంట్ ఫండ్ ఎంత వస్తుంది అని అడిగాను. 1200 అని చెప్పారు మర్నాడు. అప్పుడు చెప్పడానికి ఏడాది, ఇవ్వడానికి 2 ఏళ్ళు. ఇప్పుడు బుర్రలో ఏ పొరలో అణిగి ఉందో 20 ఏళ్ల నాడు మా నాన్నగారు పోయినప్పుడు 30 ఏళ్ల సర్వీసుకి ఆయనకి వచ్చింది 1200. అది గుర్తొచ్చింది. అప్పుడు రూపాయికి 64 ఇడ్లీలు, పచ్చడి, కారపొడి, నెయ్యి వేసి, కాణీకి దోసెడు పకోడీలు.
ఇప్పుడు ప్లేట్ మీల్స్ 3 అణాలు, ఫుల్ మీల్స్ పావలా, డీలక్స్ ముప్పావలా. మా నాన్నగారి PF 1200లో మా బావగారు 400కి 2 ఎకరాల మాగాణి కొన్నారు రైతాపురంలో. మరో 600తో అప్పులు తీర్చి చుట్టాల సంకెళ్ళు తెంచి మిగతా 200తో మమ్మల్ని మద్రాసు తీసుకెళ్లారు. అన్నట్టు ఇప్పుడు చిన్న ఇల్లు, అమ్మ, తమ్ముడు. నెలకి 200లో జరిగిపోతుంది. 1200 అంటే 6 నెలలు. First class. 6 నెలల్లో ఎన్నైనా వండర్స్ చేయవచ్చు. అది నా ధీమా. పని మానేసిన రోజున అమ్మ తమ్ముడు ఊళ్ళో లేరు. మన్నాడు బాపు వేసిన బొమ్మల బైండ్ బుక్ తిరిగేశాను. అచ్చైన వాటి కటింగులు, వెయ్యని బొమ్మల స్కెచ్లు. ఒక బొమ్మాయి సంక్రాంతి ముగ్గు వేస్తూ పైకి చూస్తోంది. ఆ బొమ్మ తీసుకుని కలర్లో మంచి చిత్రం రాయించుకుని ఒక చిన్న కథ లాంటిది అల్లాను. మల్లీశ్వరిలో మేఘమాల పాట లాంటిది. ఆ ముగ్గే ఆమె తన భర్తకు రాసిన ప్రేమలేఖ. ఆకాశంలోకి చూసే ఆ చూపే మబ్బుల్ని వేడుకోవడం. ఈ ముక్కెత్తు పిల్ల రాసిన ముగ్గుత్తరాన్ని మెడ్రాసులో ఉన్న తన వారికి చూపించమని వేడుకోలు. ఆ శ్రీవారు ఇది చూస్తే పండక్కి వచ్చేస్తాడు, 10 రోజులు ఉండిపోతాడు. ఎన్నో కబుర్లు, వింతలు, కౌగిలింతలు. ఆ కన్నపిల్ల అలా పగటి కలలు కంటూ ఇంట్లోకి వెళ్ళి ఒక లవ్ లెటర్ని కనేసింది. ఆ మైకంలో అక్షరాలతో ఉత్తరం రాయబోయి ముగ్గు వేసింది. దాన్ని కవరుల్లో పెట్టి అతికించి పక్క వీధిలో కోవెలకని చెప్పి పోస్టాఫీసుకు వెళ్ళి డబ్బాలో వేసింది. పండక్కి తను వచ్చాక ఆ ముగ్గు లెటర్స్ చూసి తనకి అతనికి నవ్వులే నవ్వులు, ముగ్గుల మీద ముద్దులు, ముద్దులతో బుగ్గుల మీద ముగ్గులు. ఈ బాపు బొమ్మ నా గల్పిక కలిసి ఒక కవర్ పేజీ ప్లస్ కథ, మొత్తం ముప్పావు పేజీయే వచ్చింది. ఆ రోజుల్లో 4-5 పేజీల కథకి వీక్లీ వారు 5-10 ఇచ్చేవారు. ఇప్పుడు యువరాజు రాధాకృష్ణ గారు ఈ కథకి మాత్రం ఏకంగా 25 రూపాయలు వేశారు. అప్పుడైనా నాకు ఎంతో అక్రూర బాసుగా అనిపించారు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు అన్న పద్యాన్ని సవరించుకున్నాను. ఒక సూర్యుండు ఒక్కొక్కసారి మనకొక్కొక్కడై తోచు. 6 వారాల క్రితం క్రూర పెట్టుబడిదారి నిర్దాక్షిణ్య చక్రవర్తిగా కనబడ్డ రాధాకృష్ణ గారు ఇప్పుడు మహామేధావిగా, రసజ్ఞుడిగా, కరుణానిధిగా కనిపించారు. ఆ 25 రూపాయలతో, ఆ చిరునవ్వుతో ఉబ్బి తబ్బిబ్బైపోయినాను.
చాలా బాగుందండి స్టోరీ అన్నారు. ఇవి కాకుండా గళ్ళనుడి కట్టు, జోకులు, నీలి వార్తలు, వంటలు వార్పులు, లేసులు, ఆలుమగల మధ్య పొరపచ్చాలు, టూకీగా టాకీ వార్తలు, నేను చూసిన సినిమాలు అన్నీ చిన్న చిన్న ఐటమ్స్ రాసి వారానికోసారి వీక్లీలో ఇచ్చి ఓ సిగరెట్ కాల్చి ఈల వేసి వచ్చేవాడిని. మైలాపూర్ నుంచి ప్యారిస్ తంబుచెట్టు వీధికి నన్ను మోటార్ సైకిల్ మీద మోసుకుని తీసుకుని వచ్చిన బాపు కిందనే టైం ఆఫీసులో వెయిట్ చేసేవాడు. తరువాతి వారం వెళితే నేను ఇచ్చిన వాటికి బిల్లు వేసి డబ్బిచ్చేవారు. ఈలేసి డబ్బులు డ్రా చేసి వెళ్ళేవాడిని. బిల్లు 100-150 దాకా వచ్చేది. ఇలా 5-6 నెలలు జరిగాక ఒకరోజు రాధాకృష్ణ గారు ఆపారు. ఎడిటోరియల్ ఆఫీస్ కాదు, తన గది కాదు, మేడ మెట్ల మీద కలిసి జస్ట్ ఏ మినిట్ అన్నారు. ఆయన చాలా షై టైప్. కళ్ళల్లోకి చూసి మాట్లాడరు, షిఫ్టీగా అటు ఇటు చూస్తూ మాట్లాడతారు. చాలా టూకీగా, కానీ చక్కని భాష, సొఫిస్టికేషన్, గొప్ప సంస్కారం. చూడండి, ఫ్రీలాన్సర్గా మీరు తీసుకుంటున్న బిల్లు నెలకి 600 దాటిపోతుంది. మొన్నటిదాకా మీ జీతం నెలకి 200. ఆఫీసు సబ్ ఎడిటర్స్ అందరికీ ఇంచుమించు అంతే. మీరు నెలకి 4 సార్లు వచ్చి 600 తీసుకుంటే అఫ్కోర్స్ ఇచ్చేది నేనే అనుకోండి, మిగతా వాళ్ళ మొరేలు దెబ్బతింటుంది. అంచేత మీరు కొంచెం తగ్గించుకుంటే బెటర్ అన్నారు. సార్, నేను ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నాను అన్నాను. అదేమిటి, హర్ట్ అయ్యారా, ఇది మానేస్తారా అన్నారు రాధాకృష్ణ గారు. అవునండి, మీ నాన్నగారు నేను జ్యోతిలో చేరిపోతానన్నారు. నేను ఫ్రీలాన్స్ మీదే బతకగలను. నెలకి 200 జీతం మీద ఆఫీసులో 30 రోజులు రాసేది ఇంట్లో కూర్చుని 3 రోజుల్లో రాసి మీ దగ్గరే గడిస్తానన్నారు. మీరు 30 రోజులకి 200 ఇచ్చేవారు. నేను 8 గంటల పనికి 600, అంటే 30వ వంతు పనికి 3 రెట్లు గడించాను. మీ ఆఫీసు వదిలి ఇంకా బయటికి వెళ్ళి రాస్తే 10 వస్తుంది. రేపటి నుంచి రాను, కానీ మెడ్రాస్లోనే ఉంటాను, నాన్నగారికి చెప్పండి అంటూ నమస్కారం పెట్టి మేడ దిగి పోయాను. సశేషం. మిగతా భాగం రేపు విందాం.